శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఊహాతీతముగా అనుక్షణ మహోవ్యూహంబులన్ పన్ని దుర్గ్రాహంపై విపరీత తంత్రముల ఆకర్షించి బాధించు ఈ మోహంబున్ మొదలెల్ల త్రుంచి కరుణన్ ముక్తిన్ ప్రసాదించి నీ స్నేహంబున్ ప్రకటించి నన్ విడువకో శ్రీరామలింగేశ్వరా. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, ఊహాతీతముగా అనుక్షణ మహో వ్యూహములన్ పన్ని దుర్గ్రాహంపై విపరీత తంత్రముల ఆకర్షించి, విపరీత తంత్రముల ఆకర్షించి ఈ మోహము అనేటువంటిది ఒక మొసలి అయి నన్ను అనేకానేక వ్యూహములతో ఆకర్షించి నన్ను బంధించి నన్ను బాధించాలని చూస్తున్నదయ్యా. ఊహాతీతముగా దీని ప్రవర్తన ఉన్నది. ఊహించటానికి అలవిలేని విధంగా ఇది ఆశాపాశములతో నన్ను లాగివేసేయాలని చూస్తున్నది ఈ మోహం అనే మొసలి. ఊహాతీతముగా అనుక్షణము అహో విపరీత తంత్రముల ఆకర్షించి, వ్యూహాల్ని పన్ని విపరీత తంత్రములతో నన్ను ఆకర్షించి బాధించాలని చూసే ఈ మోహంబున్ మొదలెల్ల త్రుంచి, ఈ మోహమనే మొసలి నన్ను పట్టుకున్నది. విష్ణుమూర్తి ఆనాడు గజేంద్రుణ్ణి మొసలి పట్టుకుంటే వచ్చి చక్రం విడిచి ఆ సుదర్శన చక్రంతో ఆ మొసల్ని ఖండించి ఆ గజరాజుని విడిపించాడు. ఆయన విశ్వంలో మహాద్భుతమైనటువంటి కీర్తిని పొందాడయ్యా. ఇప్పుడు నీకు అద్భుతమైనటువంటి అవకాశం వస్తున్నది. నన్ను మోహమనే మొసలి పట్టుకున్నది. నీ త్రిశూలం వేస్తావో, నువ్వే వస్తావో, మూడో కన్ను విప్పి దాన్ని దహిస్తావో, ఏం చేస్తావో అది నీ ఇష్టం. నీవు కూడా అద్భుతమైనటువంటి కీర్తిని సంపాదించేటువంటి అవకాశం ఇప్పుడు వచ్చింది. ఊహాతీతముగా, ఎందుకంటే అది మామూలు మొసలి కాదు, ఊహించటానికి అలవిలేని విధంగా ప్రవర్తిస్తూ వ్యూహములన్ పన్ని రకరకములైనటువంటి వ్యూహములను పన్ని దుర్గ్రాహంపై విపరీత తంత్రముల ఆకర్షించి చిత్ర విచిత్రములైనటువంటి తంత్రములు వేస్తున్నది అది. దానికి ఉన్నటువంటి తెలివి ఇంత అంతా కాదు, అది చాలా మేధావి అయినటువంటి మొసలి. అది అది అనేక అనేక వ్యూహములు పన్ని విపరీత తంత్రములతో నన్ను ఆకర్షించి బాధించాలని చూస్తున్నది. ఇప్పుడు నువ్వు వచ్చి త్రిశూలంతో దాన్ని సంహరిస్తావో, మూడవ కన్ను విప్పి ఆ అగ్ని జ్వాలలతో దహిస్తావో నీ ఇష్టం. నీకు కూడా మహాద్భుతమైనటువంటి కీర్తి వస్తుంది. రా.
ఈ మోహంబున్ మొదలెల్ల త్రుంచి కరుణన్ ముక్తిన్ ప్రసాదించి నీ స్నేహంబున్ ప్రకటించి నన్ విడువకో శ్రీరామలింగేశ్వరా. నన్ను అక్కున చేర్చుకుని నీవాణిగా ప్రకటించి నన్ను విడవకుండా నన్ను కాపాడవయ్యా స్వామి, నువ్వురా. ఈ ఆశాపాశమునకు లోను కాకుండా చూడు, నన్ను ఈ మోహం బారి నుండి బయటపడేలా అనుగ్రహించు.